Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం మనం నేర్చుకుంటున్నాం. పదిహేడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో భాగంగా మనం చూస్తాం బండ నుండి నీరు ఎలా వచ్చింది అనేది మనం చూస్తాం. అమాలీకులతో యుద్ధం ఎలా జరిగిందో మనం ఈ అధ్యాయంలో చూస్తాం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం. Let start our program. బండ నుండి నీరు, మొదటి వచనం. యెహోవా మాట ప్రకారం ఇజ్రాయెల్ ప్రజలు సమూహమంతా సీను ఎడారి ప్రాంతం నుండి ప్రయాణం చేసి రెఫీదీములో దిగారు. అక్కడ ప్రజలు తాగడానికి నీళ్ళు లేవు. ఇక్కడ దేవుని మాట ప్రకారంగా వాళ్ళు ఏం చేశారంటే, ఇజ్రాయెల్ ప్రజల సమూహం మొత్తం సీను ప్రాంతంలో ఉన్నారు కదా, ఆ సీను ప్రాంతం సీనాయి పర్వతానికి ఒక మధ్యలో ఉంది కదా, అక్కడ నుంచి వాళ్ళు ఎడారి ప్రాంతం సీను అనే ఎడారి ప్రాంతం నుండి రెఫీదీము రెఫీదీము అనే ప్రాంతానికి వచ్చారనమాట. అక్కడ ప్రజలు తాగడానికి నీళ్ళు లేవు. దానికి వాళ్ళు మోషేపై నింద మోపుతూ మాకు తాగడానికి నీళ్ళు అన్నారు. అప్పుడు మోషే, మీరు నాతో ఎందుకు పోట్లాడుతున్నారు, యెహోవాను ఎందుకు శోధిస్తున్నారు అని అన్నారు. ఇంకా ప్రజలందరూ ఏం చేశారంటే మోషే దగ్గరికి వెళ్ళి ఒక నింద మోసారనమాట. నీకు మాకు తాగడానికి నీళ్ళు అని అవమానకరంగా మాట్లాడారు. మోషే మీద సన మళ్ళీ సనిగారనమాట. అప్పుడు మోషే, మీరు ఎందుకురా బాబు నా మీద పోరాడుతున్నారు, మీరు ఎందుకు దేవుని శోధిస్తున్నారు అని మోషే చెప్తున్నాడు. ప్రజలు దాహంతో మోషే మీద సనుగుతూ, ఇదేంటి మమ్మల్ని, మా పిల్లల్ని, మా పశువులను దాహంతో చంపడానికి ఐగుప్తు నుండి ఇక్కడికి తీసుకొచ్చావా అన్నారు. ఇక ప్రజలు దాహంతో దాహంతో ఉన్నారు, అక్కడ నీళ్ళు లేవు కదా. ఇక మోషే మీద సనుగుతూ గొనుగుతూ మాట్లాడుతున్నారు. ఇదేంటి మోషే, మమ్మల్ని, మా పిల్లల్ని, పశువుల్ని దాహం లేకుండా చంపడానికి తీసుకొచ్చావు ఇక్కడికి, అసలు ఏమనుకుంటున్నావు? మేము ఐగుప్తులోనే మంచిగా మంచిగా నీళ్ళు తాగేవాళ్ళం, మంచిగా ఉండేవాళ్ళం అని చెప్తూ ఉన్నారు, సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టాడు, ఈ ప్రజలను నేనేం చేయాలి? కొంచెం సేపట్లో నీళ్లు కొంచెం సేపట్లో వీళ్ళు నన్ను రాళ్లతో కొట్టి చంపుతారేమో అన్నాడు. ఇంకా ఇక మోషే దేవునికి మొరపెట్టాడు, తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక, దేవా ఈ ప్రజలు నేనేం చేయాలి ప్రభువా, కొంచెం సేపే ఈ రాళ్లతో కొట్టి చంపేలా ఉన్నారు, వీళ్ళు రాళ్లతో కొట్టి చంపేసేలా ఉన్నారు, ఏం చేయాలి ప్రభువా నేను అని బాధతో దేవునికి మొర్ర పెట్టాడు. ప్రార్థన, మొర్ర, విజ్ఞాపన, ఇవి కొన్ని స్మాల్ స్మాల్ డిఫరెన్స్ ఉంటాయి. మొర్ర పెట్టడం మొర్ర పెట్టడం అనే పదంలో మనం ఏం తెలియ ఏం తెలుసుకుంటామంటే కొద్ది బాధతో బాధతో అడగడం అనేది మనం చూస్తాం. అప్పుడు యెహోవా ప్రజల పెద్దలందరినీ అప్పుడు యెహోవా ప్రజల పెద్దల్లో కొందరిని వెంట పెట్టుకుని నువ్వు నదిని కొట్టిన నీ కర్ర చేత పెట్టుకుని ప్రజలకు ఎదురుగా వెళ్ళి నిలబడు. ఇక దేవుడు మోషేతో సెలవిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, మోషే ఇదిగో ఇజ్రాయెల్ ప్రజల్లో పెద్దల్లో కొందరిని తీసుకో, వాళ్ళని తీసుకొని వెళ్ళు, నీ కర్రను కూడా అప్పుడు నది మీద కొట్టావు కదా కర్ర, ఆ కర్రను కూడా చేత పట్టుకొని పో, ప్రజలకు ఎదురుగా నువ్వు వెళ్ళు, వెళ్ళి నిలబడు, నేను అక్కడ హోరేబులో బండ మీద నీకు ఎదురుగా నిలబడతాను. ఇక నేనేం చేస్తానంటే హోరేబుకి వస్తా, హోరేబులో ఒక బండ ఉంది, ఆ బండ మీద నీకు ఎదురుగా ఉంటా, ఆ బండ మీద నేను ఉంటా, ఆ బండ మీద నేనుండి నీకు ఎదురుగా నిలబడతా, నువ్వు ఆ బండని కర్రతో కొట్టు, అప్పుడు ప్రజలు తాగడానికి ఆ బండలో నుంచి నీళ్లు బయటికి వస్తాయి అని మోషేతో చెప్పాడు. మోషే ఇజ్రాయెల్ ప్రజల పెద్దల పెద్దల కళ్ళెదుట ఆ విధంగా చేశాడు. ఇక దేవుడు ఏం చెప్తున్నాడంటే, మోషే ఇదిగో ఇజ్రాయెల్ ప్రజల్లో పెద్దలు కొంతమంది తీసుకుపో, తీసుకొని వెళ్ళి నీ చేతి కర్ర ఉంది కదా, ఆ చేతి కర్రను కూడా తీసుకొని వాళ్ళకి ఎదురుగా వెళ్ళి నిలబడు, నేను హోరేబులో ఒక బండ ఉంటుంది, ఆ బండ మీద నిలబడి నీకు ఎదురుగా నిలబడతా, అప్పుడు నువ్వేం చేస్తావంటే కర్రతో కొట్టు, కర్రతో కొట్టినప్పుడు తాగడానికి నీళ్ళు వస్తాయి అని చెప్పాడు. మోషే అదేవిధంగా చేశాడు, నీళ్ళు వచ్చి తాగారు. అప్పుడు మోషే ఇజ్రాయెల్ ప్రజలు చేసిన గొడవను బట్టి వారు యెహోవా మన మధ్య ఉన్నాడా లేడా అని యెహోవాను శోధించున శోధించడాన్ని బట్టి ఆ స్థలానికి మస్సా అని మొరీబా అని పేర్లు పెట్టాడు. ఇంకా మోషే ఇజ్రాయేలు ప్రజలు చేసిన గొడవ ఉంది కదా, ఇంకా ఆ గొడవను బట్టి వాళ్ళు దేవుడు ఉన్నాడా లేడా అనే విశ్వాసం లేదు కాబట్టి, వాళ్ళకి సందేహం వాళ్ళకు ఉంది కాబట్టి, దేవుని మీద నమ్మకం లేదు కాబట్టి, దేవుని శోధించారు కాబట్టి ఆ స్థలానికి ఏమని పేరు పెట్టారంటే మస్సా అని లేదా మొరీబా అని పేర్లు పెట్టారన్నమాట. ఇంకా అమాలీకులతో యుద్ధం తర్వాత అమాలీకులు వచ్చి రెఫీదీములో ఇజ్రాయెల్ ప్రజలతో యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇంకా వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? రెఫీదీము రెఫీదీములో ఉన్నారు కదా. సీను అనే సీనా అనే ప్రాంతం నుండి, ఎడారి ప్రాంతం నుండి రెఫీదీముకు వచ్చారు కదా. రెఫీదీములో వాళ్ళకు నీళ్ళకి ఇబ్బంది పడుతున్నప్పుడు దేవుడు బండ నుండి నీళ్ళు ఇచ్చాడు, తాగారు. ఇంకా అమాలీకులు వచ్చారన్నమాట. అమాలీకులు వచ్చేసి రెఫీదీములో ఉన్న ఇజ్రాయెల్తో యుద్ధం చేశారు, సిద్ధమయ్యారు, యుద్ధానికి సిద్ధమయ్యారు. మోషే యెహోషువతో మన కోసం కొంతమందిని సిద్ధం చేసి బయలుదేరి అమాలీకులతో యుద్ధం చేయి, నేను రేపు దేవుని కర్ర చేత్తో పట్టుకుని ఆ కొండ శిఖరంపై నిలబడతాను అన్నాడు. ఇక మోషే యెహోషువతో అంటున్నాడు, యెహోషువని పిలిపించి, యెహోషువ ఇదిగో అమాలీకులు వచ్చారు కదా, మనం కూడా యుద్ధానికి సిద్ధమవ్వాలి, కొంతమందిని ఎన్నుకోను, కొంతమందిని సిద్ధం చేయి, సిద్ధం చేసి వాళ్ళతో యుద్ధానికి సిద్ధమవ్వు, నేను రేపు కొండ మీదకి వెళ్ళి దేవుని కర్ర చేతి పట్టుకుని కొండ మీద శిఖరం మీద నిలబడతాను అంటున్నాడు. ఇక యెహోషువ మోషే తనతో చెప్పినట్టు అమాలీకులతో యుద్ధానికి వెళ్ళాడు. మోషే అహరోను మోషే అహరోను హూరు ఆ కొండ శిఖరం ఎక్కారు. ఇంకా మోషే యెహోషువతో ఏం చెప్పాడో అదేవిధంగా యెహోషువ యుద్ధానికి మొత్తం సిద్ధం చేసి యుద్ధానికి వెళ్ళాడు అనమాట. అప్పుడు మోషే అహరోను హూరు వీళ్ళు ముగ్గురు ఆ కొండ శిఖరానికి వెళ్ళిపోయారు. ఇక మోషే తన చెయ్యి పైకెత్తి ఉంచినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు గెలుస్తున్నారు. మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలీకులు గెలవసాగారు. ఇక మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడల్లా పైకెత్తినప్పుడల్లా ఇజ్రాయెల్ ప్రజలు గెలుస్తున్నారు. మోషే తన చెయ్యి కిందకి దించినప్పుడల్లా అమాలీకులు గెలుస్తున్నారు. అంటే యుద్ధం అనేది ఒక రోజు రెండు రోజులతో కాదు కదా, కొన్ని రోజులు కొన్ని నెలలు కూడా జరగవచ్చు అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి. ఇంకా మోషే చేతులు బరువెక్కినప్పుడు అహరోను హూరు ఒక రాయి తెచ్చి మోషేను దానిపై కూర్చోబెట్టారు. అహరోను హూరు ఇద్దరు మోషేకు అటు ఇటు ఆనుకొని నిలబడి సూర్యుడు అస్తమించేదాకా అతని చేతులు ఎత్తి పట్టుకున్నారు. ఇక మోషే ఎంత సమయం నుండి ఆ చేతులు పైకెత్తి ఉంచుతాడు? బరువెక్కింది, చేతులు నొప్పి పెట్టాయి. ఇక నొప్పి పెట్టినప్పుడు దించేస్తా ఉన్నాడు, ఓడిపోతా ఉన్నారు. అప్పుడు ఏం చేశారంటే ఇద్దరు ఉన్నారు కదా, అహరోను హూరు, వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే మోషే మోషేను ఒక రాయి ఒక రాయిపై కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అహరోను హూరు ఇద్దరు మోషేకి ఏం చేశారంటే ఆనుకున్నారు. అటు ఇటు ఇద్దరు కూడా సపోర్టుగా ఆనుకొని సూర్యుడు అస్తమించే వరకు ఆ చేతులు ఎత్తి పట్టుకున్నారనమాట. ఇక ఆ విధంగా యెహోషువ కత్తి బలంతో అమాలీకు రాజును అతని సైన్యాన్ని ఓడించాడు. ఇంకా ఆ యెహోషువ అమాలీకుల రాజు అతని సైన్యాన్ని మొత్తం కత్తి బలంతో యెహోషువ ఓడించాడు. ఆ విధంగా వాళ్ళు గెలిచారు. అప్పుడు యెహోవా మోషేతో, చిరకాలం జ్ఞాపకం ఉండేలా పుస్తకంలో ఈ విషయం రాసి అది యెహోషువకు వినిపించు, నేను అమాలీకులను ఆకాశం కింద నామరూపాలు లేకుండా పూర్తిగా తుడిచిపెట్టేస్తాను అన్నాడు. అప్పుడు దేవుడు మోషేతో చెప్తా ఉన్నాడు, ఇదిగో మోషే, చిరకాలం జ్ఞాపకం ఉండేలా జ్ఞాపకం ఉండేలా నీకు గుర్తు ఉండేలా, నీ భవిష్యత్ తరాలు మొత్తం తెలుసుకునేలా ఈ పుస్తకంలో దీన్ని రాసిపెట్టు, దీన్ని రాసి ఉంచు, ఇది నా విన్నపము, యెహోషువకు వినిపించు అని అంటున్నాడు. నేను అమాలీకులను ఆకాశం కింద నామరూపాలు లేకుండా వాళ్ళ పేరు కూడా వినపడకుండా చేస్తాను, పూర్తిగా తుడిచిపెట్టేస్తాను అని దేవుడు మోషేకు చెప్తా ఉన్నాడు. తర్వాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. ఇక మోషే ఏం చేశాడు, ఆ ప్రదేశం దగ్గర ఒక బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టి దీనికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు అనమాట. అమాలీకులు యెహోవా యెహోవా నిస్సి అంటే ఏంటంటే ధ్వజము.
యెహోవా యెహోవాయే విజయానికి ధ్వజం లాంటి వాడు, మన విజయానికి గుర్తు ఆయనే అనేది యెహోవా నిస్సి అనే పదానికి అర్థం వస్తుంది అనమాట. ఆ బలిపీఠానికి అర్థం అది. అమాలేకీయులు యెహోవా సింహాసనానికి వ్యతిరేకంగా చేయి ఎత్తారు కనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరాలకు వైరం ఉంటుంది అని యెహోవా శపథం చేశాడు అన్నాడు కాబట్టి అతడు అలా చేశాడు. ఇక ఇక అమాలేకీయులు యెహోవా సింహాసనానికి వ్యతిరేకంగా చేయి ఎత్తారు కనుక యెహోవా అమాలేకీయులతో తరతరాలకు వైరం ఉంటుంది అని యెహోవా శపథం చేశాడు అన్నాడు కాబట్టి అతడు అలా చేశాడు. ఇక దేవుడు శపథం చేశాడు. ఏంటి ఆ శపథం అంటే, అమాలేకీయులు దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా చేచాపారుగా, ఇక అందుకనే ఇక ఎల్లప్పుడూ కూడా తరతరాలకు అమాలేకులకు యెహోవాకు వైరం ఉంటుందని దేవుడు చెప్పాడు. ఆ విధంగానే చేశాడు అనమాట. ఈ విషయాలు ఏదైనా చూస్తాం friends. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడి వాక్యం దీవించునుగాక. దేవుని నామానికే మహిమ కలుగునుగాక.